Friends, welcome to our channel maata muchata. Isha Foundation వ్యవస్థాపకుడు Sadhguru Jaggi Vasudev ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఆయనకు బ్రెయిన్ సర్జరీ జరిగినట్లుగా తెలుస్తుంది. ఈ నెల పదిహేడున మెదడులో బ్లీడింగ్ కావడంతో ఆయనను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో ఆయనకు సర్జరీ జరిగినట్లుగా సమాచారం. అయితే ఢిల్లీలోని అపోలో ఆసుపత్రి వైద్యులు మాత్రం ఆయన కోలుకుంటున్నారని, అంచనాల కంటే వేగంగా స్పందిస్తున్నారని తెలిపారు. రీసెంట్గా జగ్గి వాసుదేవ్ శివరాత్రి రోజున జరిగిన వేడుకల్లో చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇక ఈ ఉత్సవాలకు ఉపరాష్ట్రపతి కూడా హాజరయ్యారు. ఈ ఉత్సవాలలో ఆయన నృత్యాలు కూడా చేశారు. అయితే గత నాలుగు నెలల నుంచి జగ్గి వాసుదేవ్ గారు తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్నారని, పరీక్షలు చేయగా మెదడులో బ్లీడింగ్ అవుతున్నట్లు గుర్తించామని వైద్యులు తెలియజేశారు. అయితే జగ్గి వాసుదేవ్ కోలుకుంటున్నారని Isha Foundation నిర్వాహకులు కూడా తెలిపారు. ఆయనకు వెంటిలేటర్ కూడా తొలగించేశారని ఆసుపత్రి వర్గాలు తాజాగా వెల్లడించాయి. Isha Foundation వ్యవస్థాపకుడు జగ్గి వాసుదేవ్ గారి ఆరోగ్య పరిస్థితి గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఆయన ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని పలువురు అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలోనే కొందరు ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ సోషల్ మీడియా వేదికగా కమెంట్స్ చేస్తున్నారు. మీరు కూడా జగ్గి వాసుదేవ్ గారు కోలుకోవాలని కోరుకుంటే గెట్ వెల్ సూన్ అని కమెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.